Good afternoon friends, welcome to my channel. ఈరోజు చాళుక్యుల యొక్క ఆర్థిక వికాసం అంటే చాళుక్యుల కాలంలో ఆర్థిక విధానం ఎలా జరిగింది, ఆర్థిక వికాసం అనేది ఎలా జరిగింది అనేది మనం చూద్దాం. ఓకేనా? అయితే చాళుక్య యుగంలో ప్రజలు ఎక్కువ మంది భూమి మీద వ్యవసాయం మీదనే ఆధారపడడం ఎక్కువైంది. ఈ పరిణామం శాతవాహనుల అనంతరం ప్రారంభమైంది. మనకు శాతవాహనుల అనంతరం ఇక్ష్వాకుల కాలంలో శ్రీశాంతములుడు అనేక లక్షల కొలది గోవులని వాటిని దానం చేశాడని కూడా మనం చెప్పామన్నమాట. సో కాబట్టి శాతవాహనుల అనంతరం ఎక్కువగా భూమి మీద మరియు వ్యవసాయం మీద ఆధారపడడం ఎక్కువైందనమాట ప్రజలు. అట్లాగే బ్రాహ్మణులు ఆలయాలు, భూములు, అగ్రహారాలు పొంది భూస్వాములుగా రూపొందారు. ఇది కూడా మనకి శాతవాహనుల అనంతరం నుంచి కూడా ఎక్కువైందనమాట. బ్రాహ్మణులు ఆలయాలని, భూములని అగ్రహారాలుగా పొంది భూస్వాములుగా వాళ్ళు ఎదిగారనమాట. సో వీళ్ళ భూములు ఎవరు సాగు చేసేవాళ్ళు అంటే శూద్రులు సాగు చేసేవాళ్ళు అనమాట. ఓకేనా? వీళ్ళేమో అగ్రహారాలు పొందితే వాళ్ళ వాళ్ళు పొందినటువంటి భూములలో ఈ శూద్రులు అనే వాళ్ళు వ్యవసాయం చేస్తూ వాళ్ళకు విధేయులుగా ఉండేవాళ్ళు బ్రాహ్మణులకి. అట్లా ఈ భూమి మీద వ్యవసాయం ఎక్కువగా చేయడం వల్ల ఏమైంది అని అంటే ఒత్తిడి అనేది పెరిగిందనమాట. ఒత్తిడి పెరగడం వల్ల ఏమైంది, వ్యవసాయ విస్తరణ తప్పనిసరి అయిందనమాట. అంటే వ్యవసాయాన్ని ఎక్స్టెండ్ చేయడం అనేది తప్పనిసరిగా మారింది. అట్లాగే మనకి గ్రామాలలో సాగుదల కూడా పెరగడం వల్ల బంజరు భూముల్ని, ఇతర అటవీ భూముల్ని కూడా పంట భూములుగా మార్చడం అవసరమైంది. ఎందుకంటే ఇక్కడ భూమి మీద ఒత్తిడి పెరగడం వల్ల వ్యవసాయం చేసే ఆ వ్యవసాయ విస్తరణ ఖచ్చితంగా చేయాల్సి వచ్చేదన్నమాట. ఆ వ్యవసాయ విస్తరణ జరగాలి అంటే మరి ఏం చేయాలి అంటే బంజరు భూముల్ని, ఇతర అటవీ భూములు ఉంటాయి కదా, వాటిని పంట భూములుగా మార్చడం అవసరమైందనమాట. మరి వీటిని పంట భూములుగా మార్చాలి అని అంటే సాగుదల పెరుగు పెరుగుదల కావాలి అంటే మనకి నీటి సౌకర్యాలు కూడా కావాలన్నమాట. అది కూడా వీళ్ళు చేశారనమాట. నీటి సౌకర్యాలు కూడా కల్పించడం జరిగింది చాళుక్యులు. అట్లాగే వీళ్ళు పన్ను విధింపు కోసం వ్యవసాయ భూముల్ని రకరకాలుగా విభజించారు. అయితే వ్యవసాయ విస్తరణ పెరగడం వల్ల వీళ్ళు ఏం చేశారు అని అంటే వ్యవసాయ భూముల్ని వివిధ తరగతులుగా విభజించి అక్కడ పండిన పంట ఆధారంగా వీళ్ళు పన్నులు విధించే విధించడం అనేది జరిగిందనమాట. మరి ఈ వ్యవసాయ భూములు ఎలా డివైడ్ చేశారు అంటే పల్లపు భూములు ఆ తరి భూములు అని అంటారు, లేదంటే మెట్ట భూములు, సారీ పల్లపు భూములన్నా తరి భూములన్నా ఒకటే. నెక్స్ట్ మెట్ట భూములు, గరువులు, తోట భూములు అని నాలుగు రకాలుగా విభజించడం అనేది జరిగిందనమాట. అయితే ఇక్కడ భూమి యొక్క సారాన్ని బట్టి, నీటి సౌకర్యాన్ని బట్టి, పంట యొక్క దిగుబడిని బట్టి శిస్తు నిర్ణయం జరిగేది. అంటే ఆ వీళ్ళు ఈ పంట భూములు ఉన్నాయి కదా, వ్యవసాయ భూములు ఉన్నాయి కదా, ఆ వ్యవసాయ భూములకి ఎంత నీటి సౌకర్యం అనేది ఉంది, లేదంటే అక్కడ భూమి యొక్క సారం ఎంత ఉంది, నెక్స్ట్ ఆ పంట ఆ భూముల నుంచి పంట దిగుబడి అనేది ఎలా ఉంది అని చెప్పేసి ఈ మూడు కేటగిరీల మీద వీళ్ళు శిస్తు నిర్ణయాన్ని అనేది తీసుకునే వాళ్ళు అనమాట చాళుక్యులు. అట్లాగే ఇంకా మనకి చాళుక్యుల కాలం నాటి శాసనాల్లో వాణిజ్య పంటలైనటువంటి కొబ్బరి, తమలపాకు, పోకతోటలు, మామిడి, చెరకు, పత్తి, కాయధాన్యాలు, పప్పు ధాన్యాలు ఇవన్నిటి గురించి కూడా చాళుక్యుల యొక్క శాసనాల్లో ఉందన్నమాట. ఓకే, మళ్ళీ ఇంకా మనం ఇంతకుముందే చెప్పాం కదా వ్యవసాయ విస్తరణ పెరిగిందని చెప్పేసి. వ్యవసాయం చేస్తున్నారు అంటే కంపల్సరీ నీటిపారుదల అనేది అవసరం అనమాట. కాబట్టి ఆ నీటిపారుదల కోసం చక్రవర్తులు ఏం చేసేవాళ్ళంటే నీటి వనరులను సమకూర్చడానికి కుంటలు, చెరువులు, బావులను ఏర్పరిచి నదులకు కాలువలను త్రవ్వించి ఆ నీటిని వ్యవసాయానికి ఉపయోగించేవాళ్ళు అనమాట. ఓకేనా? అంటే వీళ్ళు వ్యవసాయంతో పాటు నీటిపారుదల సౌకర్యాన్ని కూడా ప్రజలకు సమకూర్చేవాళ్ళు అనమాట వేములవాడ చాళుక్యులు. అట్లాగే సంపన్నులు, సామంతులు, ధనిక రైతులు ఉంటారు కదా, ఎవరైతే వీళ్ళు ఉంటారో వాళ్ళు తటాకాల నిర్మాణం కోసం, నిర్వహణ కోసం కూడా సహాయపడేవారు. అంటే తటాకాలు అంటే చెరువుల నిర్మాణం కోసము, చెరువుల నిర్వహణ కోసము ఈ సంపన్నులు, సామంతులు, ధనిక రైతులు అనే వాళ్ళు సహాయపడేవాళ్ళు అనమాట. ఓకేనా? అట్లాగే మనకి నల్గొండ జిల్లాలో ఒక పెద్ద చెరువు ఉన్నట్లుగా దాని కింద పన్నెండు నివర్తనాల భూమి కూడా బ్రాహ్మణులకు దానం చేసినట్లుగా కూడా మనకు శాసనం తెలుపుతుంది అనమాట. ఓకేనా? ఈ శాసనం ద్వారా నల్గొండ జిల్లాలో ఒక చెరువు ఉంది, ప్లస్ దాని కింద పన్నెండు నివర్తనాల భూమి అనేది బ్రాహ్మణులకు దానం చేసినట్లుగా కూడా మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే కొత్త భూములు సాగులోకి తెచ్చిన వారికి ప్రారంభంలో కొన్ని సంవత్సరాలు పన్ను లేకుండా చేసి వ్యవసాయాన్ని ప్రోత్సహించేవాళ్ళు. అంటే ఏదైతే మనకి ఏమంటారు మెట్ట భూములు ఉంటాయి కదా, అటవీ ప్రాంతాలను కొట్టేసింది, లేదంటే బంజరు భూములు ఉంటాయి కదా, అలాంటి భూములని సాగులోకి తెచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేసేవాళ్ళు అంటే స్టార్టింగ్లో అంటే ఆ బంజరు భూములు కాబట్టి ఎక్కువగా పంట కూడా పండదు. సో కాబట్టి వాళ్ళకి ప్రారంభంలో కొన్ని సంవత్సరాల వరకు ఏం చేసేవాళ్ళు అంటే దానికి పన్ను లేకుండా చేసి వ్యవసాయాన్ని వాళ్ళు ప్రోత్సహించడం జరిగింది చాళుక్యులు. ఇంకేంటి, తోటలు తోట భూములు కూడా దానం చేసినట్లుగా శాసనాల్లో చెప్పబడింది. మరి భూమి మీద హక్కులకు సంబంధించి ప్రతి భూస్వామికి కూడా దానం, క్రయ విక్రయ, దానం అంటే దానం ఇవ్వడం, క్రయ విక్రయాలు అని అంటే అమ్మకాలు కొనుగోలు అనమాట. ఓకేనా? సో భూమి మీద హక్కులకు సంబంధించి ప్రతి భూస్వామికి దానం చేసే హక్కు ఉండేది, అమ్మే హక్కు ఉండేది, కొనే హక్కు ఉండేది అనమాట. తన భూమి మీద సంపూర్ణ అధికారం అనేది ఎవరికి ఉండేది అని అంటే భూస్వామికి ఉండేది అనమాట. కానీ అవి చేసే ముందు అంటే వాళ్ళు దానం ఇవ్వడం కానీ లేదంటే అమ్మడం కానీ కొనుగోలు కానీ చేసే ముందు వాళ్ళకి అన్ని హక్కులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ సంబంధిత గ్రామ పెద్దల యొక్క అధికారాల ఆమోదాన్ని తప్పకుండా పొందాలన్నమాట. సో వాళ్ళ గ్రామ పెద్దల యొక్క అధికార గ్రామ పెద్దలు అధికారాల ఆమోదాన్ని పొందిన తర్వాత మాత్రమే దాన్ని దానం చేయడం కానీ అమ్మడం కానీ కొనుగోలు చేయడం కానీ జరిగేదన్నమాట. ఓకేనా? కానీ బంజరు భూమి మీద మాత్రం ఎవరికి కూడా సొంత హక్కు ఉండదన్నమాట. ఓకేనా? ఏదైనా ఒక గ్రామాన్ని దానం చేసినప్పుడు పన్నుల మినహాయింపు ఏ మేరకు ఇవ్వబడింది అనేది సర్వకర పరిహారం. సర్వకర పరిహారం అంటే ఏంటి అంటే అన్ని పన్నుల నుండి పరిహరి పరిహరించబడింది అంటే అన్ని పన్నుల నుండి కూడా ఉప ఉపసంహరించబడింది అని అర్థం అనమాట. ఓకేనా? ఏదైనా ఒక గ్రామాన్ని దానం చేసినప్పుడు ఆ పన్నుల మినహాయింపు ఏ మేర వరకు ఇవ్వబడింది అనేది దేని ద్వారా తెలుస్తుంది అంటే సర్వకర పరిహారం ద్వారా. అంటే అన్ని రకాల పన్నుల నుంచి ఏ భూమి అయితే మినహాయింపు ఇవ్వబడిందో అది పన్నుల మినహాయింపు మీద ఆధారపడి ఉండేదన్నమాట. ఓకేనా? అట్లాగే మన రాజులు సామంతులు కూడా దానాలు ఇచ్చిన సందర్భంలో అవసరాలను బట్టి వ్యక్తుల యొక్క సొంత భూముల్ని కొని ఇచ్చే ఆచారం ఉండేది. ఓకేనా? ఈ రాజులు చక్రవర్తులు ఉన్నారు కదా, ఈ రాజులు సామంత రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భూములను దానం చేసేటప్పుడు ఆ అవసరాన్ని బట్టి ఏం చేసేవాళ్ళంటే ఒకవేళ ప్రభుత్వ భూమి ఏది లేదు అని అనుకుంటే వ్యక్తుల భూములు ఉంటాయి కదా, ఆ వ్యక్తుల భూముల్ని వీళ్ళు కొని అప్పుడు దానం చేసేవాళ్ళు అనమాట. ఓకేనా? అప్పుడు బ్రాహ్మణులకు కానీ లేదంటే రాజోద్యోగులకు కానీ వీళ్ళు భూముల్ని దానం చేసేవాళ్ళు. ఆ దానం ఇచ్చినటువంటి భూముల్ని అంతర్యుద్ధ సమయాల్లో మరియు కల్లోల సమయాల్లో చెదిరిపోతే తర్వాతి కాలపు పాలకులు వాటిని పునరుద్ధరింప చేసేవాళ్ళు. అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరైతే బ్రాహ్మణులకు కానీ రాజోద్యోగులకు కానీ భూములు దానం చేస్తారు కదా, అయితే యుద్ధాలు జరిగినప్పుడు కల్లోల సందర్భాలు జరిగినప్పుడు ఆ భూమికి ఏమైనా ఆపద చెదిరిపోయింది అనుకుంటే ఆ భూమికి ఏదైనా ఇబ్బందులు తలెత్తితే తర్వాత ఎవరైతే పాలకులు వస్తారో ఆ పాలకులు ఆ చెదిరిపోయినటువంటి భూమిని పునరుద్ధరింపజేసి వాళ్ళకు అందించేవాళ్ళు అనమాట. కొన్ని సందర్భాల్లో దాన ప్రతిగ్రహీత తనకిచ్చిన భూముల్ని వేరే కొంతమందికి పంచడం కూడా కనిపిస్తుంది. అంటే ఏంటంటే కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఎవరైనా బ్రాహ్మణులకి రాజోద్యోగులకు ఇచ్చిన భూమి ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే వేరే వాళ్ళకు కూడా దానం ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయంట. అట్లాగే అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో దేవాలయ భూముల మీద అగ్రహారాల మీద పన్నులు విధించేవారు. అయితే నార్మల్గా దేవాలయం భూముల మీద అగ్రహారాల మీద పన్నులు అనేది విధించకూడదు. కానీ ఎప్పుడైనా అత్యంత క్లిష్టమైన పరిస్థితులు రాజ్యంలో ఏర్పడినప్పుడు ఆ క్లిష్ట పరిస్థితుల్లో మాత్రం వీళ్ళు దేవాలయ భూముల మీద కానీ లేదంటే అగ్రహారాల భూముల మీద కానీ వీళ్ళు పన్నులు విధించేవాళ్ళు అనమాట. ఓకేనా? ఇంకా ఏంటి అంటే చాళుక్యుల కాలంలో ఒకేసారి కొంత మొత్తం ముందే చెల్లిస్తే పూర్తిగా పన్ను తొలగించిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే ఎవరైనా భూములు దానం పొందిన వాళ్ళు కానీ లేదంటే వేరే వేరే వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి పన్ను వసూలు చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది అంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల రాజోద్యోగులకు ఉంటుంది. అయితే వీళ్ళు ఒకవేళ ఆ వ్యవసాయం చేసే వాళ్ళు కొంత మొత్తం ముందే చెల్లించారనుకోండి పూర్తిగా పన్నును కూడా తొలగించే వాళ్ళు ఉన్నారు, తొలగించిన సందర్భాలు కూడా ఈ రాజ్యంలో ఉన్నాయి. అంటే కొంత మొత్తం ముందే చెల్లిస్తే పూర్తిగా పన్నును వీళ్ళు మినహాయించేవాళ్ళు. ప్రభుత్వమే నీటి వనరులు ఏర్పాటు చేస్తే దానికి పన్ను ఉండే, అంటే ఇప్పుడు ప్రభుత్వమే నీటి వనరులు సమర్పించి సారీ సమకూర్చింది అనుకోండి దానికి పన్ను ఉంటుంది. నెక్స్ట్ పశువుల మీద కూడా పన్ను ఉంటుంది. ఓకేనా? అంటే నీరు నీటి సదుపాయాలు కల్పించినా కూడా దాని మీద పన్ను ఉంటుంది.
నెక్స్ట్ పశువుల మీద కూడా పన్ను ఉండేదన్నమాట. నెక్స్ట్ అరి, తగ్గు, తెరి, సిద్ధాయం అని మొదలైన వ్యవసాయ సంబంధమైన పన్నులు కూడా ఈ రాజ్యంలో విధించేవాళ్ళు. ఏంటి? అరి, తగ్గు, తెరే, సద్దాయ సిద్ధాయం. అరి అంటే ఏంటి అంటే పంట మార్పిడి తర్వాత చెల్లించే పన్నును అరి పన్ను అని అంటారనమాట. సిద్ధాయం అంటే ఏంటంటే పంట పండినా లేదంటే పండకపోయినా సంబంధం లేకుండా ముందుగానే నిర్ధారించిన పన్నును సిద్ధాయం పన్ను అని అంటారనమాట. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే చాళుక్యుల కాలంలో విత్తనాలు చల్లడం ద్వారా చేలల్లో నారును నాటు వేసే విధానం ద్వారా కూడా వ్యవసాయం జరిగేది. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో జరిగినటువంటి విత్తనాలు చల్లడం ద్వారా లేదంటే నారు నాట్లు వేసి నారు తీస్తారంటారు కదా, ఆ నాటే విధానం కూడా ఈ చాళుక్యుల కాలంలో ఉండేదన్నమాట. నెక్స్ట్ ఇంకా వీళ్ళ కాలంలో నివర్తన, మత్తు, కండిక, పుట్టి మొదలైనటువంటి కులమానాలు కూడా వీళ్ళ కాలంలో ఉండేవన్నమాట. అయితే పంటలు పక్వానికి రాకుండా అంటే పంట చేతికి రాకముందే పన్నులు వసూలు చేయకూడదని, పంట పొలాల మీద సైన్యాన్ని మోహరించకూడదని, ఇవి రాజ్యాన్ని నాశనం చేస్తాయని చెప్పేసి సోమదేవసూరి లాంటి వాళ్ళ అభిప్రాయం కూడా ఉండేదన్నమాట. అంటే పంట చేతికి రాకముందే వాళ్ళ పంట పొలాల మీద పడి వాళ్ళ దగ్గర బలవంతంగా పన్నులు వసూలు చేయకూడదని చెప్పేసి ఇలాంటి రచయితల యొక్క అభిప్రాయం అనమాట. నెక్స్ట్ ఇంకేంటి, చాళుక్యుల కాలంలో పరిశ్రమలు. వీళ్ళ కాలంలో పరిశ్రమలు, వ్యాపార వాణిజ్యాలు మంచిగా జరిగినట్టుగా మనకి చాళుక్య శాసనాల ద్వారా తెలుస్తుందన్నమాట. సో వీళ్ళ కాలంలో వ్యవసాయానికి ఏమైతే కావాలో వాటి వ్యవసాయానికి అవసరమైనటువంటి అనుబంధ పరిశ్రమలు, ఆభరణాల తయారీ, నిత్య జీవితంలో ప్రజలు వాడుకునేటువంటి వస్తు వాహనాలు, చిన్న చిన్న వృత్తిపరమైన ఉత్పత్తులు, ఇవన్నీ తయారయ్యే పరిశ్రమలన్నీ కూడా మనకి చాళుక్యుల కాలంలో కనిపించాయన్నమాట. ఇంకా వీళ్ళ కాలంలో వ్యవసాయం వలన లభించిన సంపదల్లో ఎక్కువ భాగం యుద్ధాలకి, విలాసాలకి, ఆడంబరాలకి మాత్రమే వినియోగించే వాళ్ళు తప్ప ప్రజాహిత కార్యక్రమాలకి లేదంటే ఇంకా ఉత్పత్తిని పెంచడానికి వీళ్ళు ఎటువంటి ప్రయత్నం కూడా చేయలేదన్నమాట. అంటే వచ్చిన పంట మొత్తం మీద వచ్చినటువంటి పన్నుల ద్వారా, భూమి శిస్తు ద్వారా వచ్చిన ఆదాయం అంతా కూడా వీళ్ళు యుద్ధాలకి, విలాసాలకి, ఆడంబరాలకి ఉపయోగించారు. అంతేగాని ప్రజాహిత కార్యక్రమాల కోసం కానీ ఉత్పత్తిని పెంచడానికి కానీ వీళ్ళు ఎలాంటి ప్రయత్నం చేయలేదన్నమాట. నెక్స్ట్ వృత్తి మాన్యాలు ఇచ్చి పన్నును మాఫీ చేసి చేతి వృత్తుల వారు గ్రామాల్లో స్థిరపడేటట్లు పాలకవర్గం చర్యలు తీసుకుంది. ఓకేనా. అంటే వీళ్ళు ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఉంటారో వాళ్ళకి పన్నును మాఫీ చేసి వాళ్ళు గ్రామాల్లోనే స్థిరపడే విధంగా కూడా ఈ పాలకులు చర్యలు తీసుకునే వాళ్ళు అనమాట. వీరు గ్రామాల్లో అరకలు, మంచాలు, బల్లలు, పీటలు ఇవన్నీ తయారు చేయడము, ఇనుప నాగలు తయారు చేయడము, కుండలు తయారు చేయడం, ఇవన్నీ కూడా ఏంటి అంటే చాళుక్యుల కాలంలో ఉన్నటువంటి చేతి వృత్తులు అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ మనకి ఇంకేంటి అంటే చాళుక్య యుగంలో మనకి వస్త్ర పరిశ్రమ కూడా ఉండేదన్నమాట. ఇక్కడ అన్ని వయస్సులు, అన్ని తరగతుల వారికి సరిపడే విధంగా రకరకాల వస్త్రాలు కూడా నేసేవాళ్ళు అనమాట. చక్రవర్తులు, రాణులు ధరించడానికి సన్నని వలిపాలు కూడా వీళ్ళు నేసేవాళ్ళు. సామాన్య ప్రజలకు నేత బట్టలు కూడా అందుబాటులో ఉండేవన్నమాట. బంగారం మొదలుకొని ఇనుము వరకు అన్ని లోహాలతోటి కూడా పనిముట్లు, పాత్రలు ఎంతో నేర్పుతో చేసేవాళ్ళు వీళ్ళు. అట్లాగే వీళ్ళ చాలా గ్రామాల్లో నూనె గానుగలు, నేత మగ్గాలు కూడా ఉండేవన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఏంటి అంటే వ్యాపార వాణిజ్యాలు. వ్యాపార వాణిజ్యాలు చాళుక్యుల యుగంలో మంచిగా విలసిల్లాయన్నమాట. సో పరిశ్రమలు గ్రామీణ అవసరాలకే పరిమితమైన బలమైన వర్తక శ్రేణులు వ్యాపారాన్ని సాగించేవి. అంటే వీళ్ళు చేతి వృత్తుల పరిశ్రమలు ఉన్నాయి కదా, ఆ పరిశ్రమలన్నీ కూడా ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాలకి, అంటే గ్రామీణ ప్రజలకు అవసరమయ్యే ఉత్పత్తులు మాత్రమే చేసాయన్నమాట. అంటే గ్రామీణ అవసరానికి పరిమితమైన కూడా బలమైనటువంటి వర్తక శ్రేణులు ఇక్కడ వ్యాపారాన్ని కొనసాగించాయి. సో వీళ్ళ వ్యాపారం కొన్ని వస్తువులకు మాత్రమే పరిమితమైందనమాట. ఓకేనా. అట్లాగే చక్రవర్తులు సైనిక అవసరాలకు కావాల్సినటువంటి అనేక రకాల ఆయుధాలు, నెక్స్ట్ ధనిక వర్గం వారికి కావాల్సినటువంటి విలాస వస్తువులు, సుగంధ ద్రవ్యాలు, అత్తర్లు, వజ్రాలు, కెంపులు, ముత్యాలు ఇవన్నీ కూడా ఇవన్నీ నాణ్యమైన వస్త్రాలతో వీళ్ళు వ్యాపారం అనేది మంచిగా అత్యంత నాణ్యమైన వస్త్రాలతో వ్యాపారం కూడా ఈ చాళుక్యుల కాలంలో జరుగుతుండేదన్నమాట.
అట్లాగే మనకి ఇంకేంటంటే గ్రామాల్లో వస్తు మార్పిడి ఎక్కువగా ఉండేది, పట్టణాల్లో నాణేల చలామణి జరుగుతుండేది. అంటే గ్రామాల్లో ఏంటి అంటే వస్తు మార్పిడి, సో వీళ్ళు తయారు చేసిన వస్తువులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు తయారు చేసిన వస్తువులు వీళ్ళకి, ఇలా వస్తు మార్పిడి పద్ధతి ఉండేది. కానీ నాణేల చలామణి అనేది ఎక్కువగా గ్రామాల్లో ఉండేది కాదు, అంటే అంత ఎక్కువగా ఉండేది కాదు. కానీ పట్టణాల్లో మాత్రం నాణేల చలామణి జరుగుతుండేది అనమాట. ఈ కాలంలో బలమైన వర్తక శ్రేణులు ఏర్పడ్డాయి. సంపన్నులైన వ్యాపారస్తులు శ్రేణుల్లో సభ్యులుగా చేరి వ్యాపారాన్ని సాగించారు. అంటే వర్తక శ్రేణులు, ప్రతి వర్తకం అంటే వర్తక వాణిజ్యం చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా శ్రేణులు ఒక గ్రూపులాగా ఫామ్ అయ్యాయి అనమాట. సంపన్నులైనటువంటి వ్యాపారస్తులు ఆ శ్రేణుల్లో సభ్యులుగా ఉండేవాళ్ళు. అంటే ఎవరైతే సంపన్నులు ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ శ్రేణుల్లో సభ్యులుగా ఉండి వ్యాపారాన్ని సాగించేవాళ్ళు. ఈ శ్రేణులకి రాజ్యంలో ఎక్కువగా పరపతి ఉండేది. ఎందుకంటే సంపన్నులైన వ్యక్తులు శ్రేణులుగా చేరి వాళ్ళ వ్యా వృత్తి వ్యాపారాన్ని పెంచుకోవడం వల్ల వాళ్ళకి రాజ్యంలో కూడా ఎక్కువగా పరపతి ఉండేదన్నమాట. సో వాళ్ళ కాలంలో వైశ్యులు, తేలీలు, పెరికలు, బలంజులు అనేటువంటి డిఫరెంట్ డిఫరెంట్ శ్రేణులు కూడా ఉన్నట్టుగా శాసనాలు తెలుపుతున్నాయి. పన్నులు రుసుముల రూపంలో ఎంతో ధనం ఈ శ్రేణుల ద్వారా ప్రభుత్వానికి చేకూరేది. అంటే వీళ్ళు ఎవరైతే శ్రేణులుగా ఏర్పడ్డారో వీళ్ళందరూ పన్నులు రుసుముల రూపంలో కొంత అమౌంట్ని గవర్నమెంట్కి ఇచ్చేదన్నమాట, ఇచ్చేవాళ్ళు ఈ శ్రేణులందరూ కలిసి. అట్లాగే సంతలు, యాత్రా స్థలాలు వాణిజ్య కేంద్రాలుగా రూపుదిద్దుకున్నాయి. ఓకే, అంటే వాణిజ్య కేంద్రాలు అంటే ఈ సంతలు, యాత్రా స్థలాలలో వీళ్ళు తయారు చేసినటువంటి వస్తువులను తీసుకొచ్చుకొని అమ్ముకునే వాళ్ళు అనమాట. అంటే అవి వాణిజ్య కేంద్రాలుగా రూపుదిద్దుకున్నాయి. వారపు సంతలో వ్యాపారం బాగానే సాగేది. సో కొనేదినలో సంత ప్రతి లక్ష్మీవారం సాగేదని చెప్పేసి శాసనాల ద్వారా, అంటే కొణిదెల అని ఒక ప్లేసులో సంత అనేది ప్రతి లక్ష్మీవారం సాగేది అని చెప్పేసి శాసనాల ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే చాళుక్యుల కాలంలో వర్తకం ప్రధానంగా వైశ్యుల చేతిలో ఉండేదన్నమాట. సో ఏ కాలమైనా ఎక్కువగా వైశ్యుల చేతిలోనే వర్తక వాణిజ్యాలు అనేవి ఉండేది. అలాగే చాళుక్యుల కాలం కూడా వర్తకం ప్రధానంగా వైశ్యుల చేతిలో ఉండేది. సో వీళ్ళని ఏమంటారు అంటే ఈ నకరములు అని అంటారనమాట. ప్రతి నకరానికి కూడా ఒక శ్రేష్ఠి అనేవాడు ఉంటాడనమాట, అంటే హెడ్ అనమాట శ్రేష్ఠి. సో తూర్పు చాళుక్యుల నాణేలు బర్మా, సయాం దేశాల్లో దొరకడాన్ని బట్టి వాళ్ళు ఖండాంతర వ్యాపారం కూడా చేసినట్లుగా మనకు తెలుస్తుంది. అంటే వీళ్ళ నాణేలు బర్మా, సయాం ఈ తూర్పు చాళుక్యుల దగ్గరనే కదా, ఈ వీళ్ళ సమకాలికంగానే కదా వేములవాడ చాళుక్యులు కూడా చేశారు కాబట్టి వీళ్ళ నాణేలు కూడా సో ఖండ ఏమంటారు బర్మా, సయాం దేశాల్లో దొరకడం బట్టి వీళ్ళు ఖండాంతర వ్యాపారం చేశారని తెలుస్తుంది. అట్లాగే ఇంకా మనకి చాళుక్యుల కాలంలో గ్రామాల్లో వస్తు మార్పిడి పద్ధతి అమల్లో ఉందని చెప్పాం కదా, అది అమల్లో ఉన్నప్పటికీ ద్రవ్య చలామణి కూడా వాడుకలో ఉండేదన్నమాట గ్రామాల్లో. సో ఆ ద్రవ్యం ఏంటి అంటే గద్యాన, మాడ, పనం, కొలంజు, ద్రమ్మాలు ఇవన్నీ కూడా నాణేల పేర్లు అనమాట. ఇవన్నీ నాణేలు ఉన్నట్లుగా శాసనాల్లో పేర్కొన్నారు. అవి బంగారం, వెండి, రాగి నాణేల పేర్లను సూచిస్తాయి. అంటే ఇవన్నీ ఏంటి అంటే బంగారం, వెండి, రాగి నాణేలని ఈ పేర్లతో పిలిచేవాళ్ళు. ఇవే కాక మనకి అంటే ఏమంటారు కొలతలు, సోల, మానిక, అడ్డే, కుంచం ఇవన్నీ కూడా ఈ కొలమానాలు కూడా ఉండేవి అనమాట. తులము, సేరు, ఓకేనా, మనుగు, పుట్టి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కొలమానాలు కూడా ఆ రోజుల్లో వాడుకలో ఉండేవి. నెక్స్ట్ వ్యాపార శ్రేణులు అన్నీ కూడా సరుకులను అమ్మేవి కావు. ఓకేనా, అంటే చాలా మంది ఇంతకుముందు మనం అనుకున్నాం కదా వ్యాపారస్తులందరూ కూడా అంటే ఉన్నత వర్గాలు, సంపన్న వర్గాలు అందరూ కూడా శ్రేణులుగా ఏర్పడ్డారని. కానీ వ్యాపార శ్రేణులు అన్నీ కూడా సరుకులను అమ్మేవి కాదు. ఒక్కొక్క శ్రేణి ఒక్కొక్క సరుకును అమ్మేదన్నమాట. అన్ని శ్రేణులు అన్ని సరుకులను అమ్మకుండా ఒక్కొక్క శ్రేణి ఒక్కొక్క సరుకును డివైడ్ చేసుకుని ఆ శ్రేణి మాత్రమే ఆ సరుకులను అమ్మాలన్నమాట. వాళ్ళు తప్పించి వేరే వాళ్ళ ఆ సరుకులను అమ్మడానికి అవకాశం ఉండేది కాదు అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అంగడికి అమ్మకానికి తెచ్చే వస్తువుల మీద పేరు సుంకం, స్థల సుంకం విధించబడేది. అంటే సంతల్లో వస్తువులు అమ్ముకోవడానికి వస్తారు కదా, ఆ వస్తువుల మీద పేరు సుంకము, స్థల సుంకం కూడా విధించబడేవన్నమాట. అట్లాగే రేవు సుంకం అంటే అంటే ఓడరేవు అంటారు కదా, ఆ రేవు సుంకం ఏమో ఎగుమతుల మీద దిగుమతుల మీద వసూలు చేయబడేది అనమాట రేవు సుంకం. నెక్స్ట్ ఉప్పు మీద, పశువుల అమ్మకం మీద, కొనుగోళ్ల మీద కూడా పన్ను ఉండేది. వీటిని అధికారులే విధించి వసూలు చేసేవాళ్ళు. దేని మీద? ఉప్పు మీద పన్ను, పశువుల అమ్మకాలు కొనుగోలు మీద పన్నుని అధికారులే ఉంటారు కదా, వాళ్ళే వసూలు చేసేవాళ్ళు అనమాట. ఓకేనా. సో కొలుసు కొలుసు వీషాలు అనే పేరుతో కొలగారం పన్ను అనేది ఉండేదన్నమాట. కొలుసు వీషాలు అనేది ఒక పన్ను పేరు, ఆ పేరుతోటి కొలగారం పన్ను అనేది ఉండేదన్నమాట. ఓకేనా. సో నెక్స్ట్ ఇంకేంటి అంటే మనకి ధాన్యం మొదలైనవి కొలిచేటప్పుడు కొలిచిన మొత్తంలో పదహారవ వంతు సుంకాన్ని తీసుకునేవారు. అంటే మనం ధాన్యాన్ని కొలుస్తారు కదా, ఆ కొలిచినందుకు సుంకాన్ని కూడా తీసుకునేవాళ్ళు అనమాట. ఆ ధాన్యాన్ని కొలిచినప్పుడు కొలిచిన మొత్తంలో పదహారవ వంతుని సుంకంగా వీళ్ళు తీసుకునేవాళ్ళు. చాళుక్య యుగంలో వైదిక మతం విదేశీ నౌకాయాన్ని అనుమతించబడలేదు. ఎందుకంటే వేములవాడ చాళుక్యుల కాలంలో ఏ మతం ఉందని చెప్పాం మనము? వైదిక మతం ఉందని చెప్పాం, అవునా? ఆ వైదిక మతం ఏం చేసిందంటే విదేశీ నౌకాయానాన్ని ప్రోత్సహించలేదన్నమాట. సో కాబట్టి వీళ్ళు విదేశీ వ్యాపారం పెద్దగా చేసింది లేదు, అసలు చేయలేదని కాదు, పెద్దగా చేసింది లేదు. వీరి కాలంలో వ్యాపారం ఇతర దేశాలకు పరిమితంగానే సాగిందని చెప్పి మనకు శాసనాల ద్వారా తెలుస్తుంది. అట్లాగే వీళ్ళ కాలంలో తూర్పు దేశాల నుంచి, తూర్పు దీవుల నుంచి చైనా వాళ్ళ ఓడల్లో సరుకులు వచ్చేవన్నమాట. సో వీళ్ళ కాలంలో ఎక్కడి నుంచి వచ్చేవి అంటే మనకి తూర్పు దేశాల నుంచి, తూర్పు దీవుల నుంచి కూడా ఎవరి ఓడల్లో వచ్చేవి అంటే చైనా వాళ్ళ ఓడల్లో సరుకులు వచ్చేవి. అవే ఓడల్లో ఇక్కడ ఉన్నటువంటి సరుకుల్ని ఆ ఓడల్లోనే తీసుకుని వెళ్ళేవాళ్ళు అనమాట. ఓకేనా? చైనా వాళ్ళ ఓడల్లో ఇక్కడ నుంచి సరుకులు పంపేవాళ్ళు. బర్మా, చైనాలకి తూర్పు చాళుక్యులు తమ దేశ రాయబారుల్ని పంపి స్నేహ సంబంధాలు పాటించారు. అంటే బర్మాకి చైనాకి తూర్పు చాళుక్యులు ఏం చేసేవాళ్ళంటే వాళ్ళ దేశం యొక్క రాయబారులను పంపి స్నేహ సంబంధాలు పాటించారు. అయినా కూడా విదేశీ వ్యాపారం సాగలేదన్నమాట. ఓకేనా? దేశంలో పండిన కొన్ని సరుకులు, తయారైన వస్త్రాలు విదేశాలకు ఎగుమతి అవుతుండేవి. చక్రవర్తులకు కావాల్సినటువంటి గుర్రాలు, సుగంధ ద్రవ్యాలు విదేశాల నుంచి దిగుమతి అయ్యేవి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకుని తూర్పు చాళుక్యులు అని ఉన్నా కూడా ఇది వేములవాడ చాళుక్యులు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే వేములవాడ చాళుక్యులు తూర్పు చాళుక్యుల దగ్గర వాళ్ళకు సమకాలికంగా ఉన్నారు, సామంతులుగా ఉన్నారు కాబట్టి సో వీళ్ళకు కూడా వర్తిస్తుంది అనమాట. ఓకేనా? సో చక్రవర్తులకు కావాల్సిన గుర్రాలు, సుగంధ ద్రవ్యాలేమో దిగుమతి చేసుకునేవాళ్ళు, ఇక్కడ పండిన పంటలనేమో ఎగుమతి చేసేవాళ్ళు. ఓకేనా? సో ఇది ఈ రోజు క్లాస్ అనమాట. మీకు ఎలా అనిపించింది అనేది ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? So thank you very much.